మిత్రులారా, లంబాడి జాతి మీద ఒక దాడి, దుష్ప్రచారం జరుగుతుంది, మీకు అందరికీ తెలుసు. ఈ దాడి వెనకాల ఎవరున్నారనేది ఒకసారి గ్రహించాలి మీరు. ఇగో రెండు వందల సంవత్సరాల క్రితమే మనము షెడ్యూల్ ట్రైబ్లో ఉన్నాము. బ్రిటిష్ ప్రభుత్వంలోనే షెడ్యూల్ ట్రైబ్, నిజాం రాజ్యంలో షెడ్యూల్ ట్రైబ్. కానీ దేశానికి స్వతంత్రం వచ్చి నలభై ఏడులో వచ్చింది. కానీ హైదరాబాద్కు స్వతంత్రం వచ్చి నలభై ఎనిమిదిలో వచ్చింది. నలభై ఏడులో కేంద్ర ప్రభుత్వము ఎస్టీలో ఎవరెవరో ఉన్నారనే లిస్టు పంపమని రాష్ట్రాలకు పంపింది. కానీ ఇక్కడ నిజాం ప్రభుత్వము, నిజాం రాజు కేంద్రానికి తెలంగాణ ప్రాంతంలో ఉన్న లంబాడీల జాబితా పంపలేదు. కాబట్టి మనము ఆల్రెడీ రాజ్యాంగము పంతొమ్మిది వందల యాభైలో పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం మనకు ఎస్టీల హోదా ఇచ్చింది. ఎప్పుడు ఇచ్చింది? పంతొమ్మిది వందల యాభైలో ఎస్టీ హోదా ఇచ్చింది రాజ్యాంగము. కోయ, గోండు, సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు రిజర్వేషన్ ఇయ్యలేదు, మీ బాపు ఇయ్యలేదు, మీ అయ్య ఇయ్యలేదు. రిజర్వేషన్ హక్కు, చదువుకునే హక్కు, ఉద్యోగం చేసుకునే హక్కు, పరిపాలించే హక్కు, జీవించే హక్కు, సంపూర్ణ అధికారము ఇచ్చింది ఎవరు? భారత రాజ్యాంగము. ఎవరిచ్చిండు? అరే సోయం బాపురావు ఇచ్చిండా రిజర్వేషన్? సోయం బాపురావు ఇచ్చిండా? తెల్ల వెంకట్రావు ఇచ్చిండా? కోయోళ్ళు ఇచ్చిర్రా? గోండోళ్ళు ఇచ్చిర్రా? ఎవరిచ్చిర్రు రిజర్వేషను? భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిండు. ఒకవేళ లంబాడీలను వ్యతిరేకించే వాళ్ళు రాజ్యాంగ వ్యతిరేకులు, వాళ్ళు దేశద్రోహులు. లంబాడీల మీద విమర్శ చేసేవాళ్ళు, లంబాడీ జాతి మీద దాడి చేసేవాళ్ళు, దుష్ప్రచారం చేసేవాళ్ళు రాజ్యాంగ వ్యతిరేకులు, దేశద్రోహులు, రాజ్యాంగ వ్యతిరేకులు. వాళ్ళు మాకు రిజర్వేషన్ హక్కులు ఇచ్చింది భారత రాజ్యాంగం, మర్చిపోవద్దు. మీ బాపు రాయలేదు. సోయం బాపురావు పెంపుడు కుక్క, తెల్ల వెంకట్రావు పెంపుడు కుక్క. మీ వెనకల ఎందుకు పెంపుడు కుక్క అంటున్నా? బాబాసాహెబ్ అంబేద్కర్ భాషలో ఏమన్నాడంటే వాచ్ డాగ్. తెలుగులో నేను పెంపుడు కుక్కలు అంటున్నా. ఎందుకు పెంపుడు కుక్క అంటున్నా? సోయం బాపురావు వినండి. మొన్న రెండు వేల పదహారులో పార్లమెంట్లో ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్ సాక్షిగా ఏమన్నాడు? ఆదివాసులకు ఒక రాజ్యాంగం రాసిండు బాబాసాహెబ్ అంబేద్కర్.
ఆదివాసులకు ఒక రాజ్యాంగం రాసిండు, ఐదో షెడ్యూల్, ఆరో షెడ్యూల్. ఐదో షెడ్యూల్ని సవరించమని ఇదే సోయం బాపురావు పార్లమెంట్లో వాదించిండు. ఇగో అడవి ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ప్రకారం వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ప్రకారం భూములకు రక్షణ కవచం వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఒకటి బై డెబ్బై అనే చట్టము ఆదివాసుల భూముల్ని ఆ అడవిలో ఉన్న సమస్త వనరులకు పట్టేదారులు ఆదివాసులే. కోయ, గోండు, లంబాడి, ఎరుకుల, చెంచులు రాజ్యాంగం ప్రకారము వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ప్రకారము ఐదో షెడ్యూల్ ప్రకారము పట్టేదారులు ఓనర్లు మనమే. ఆ వన్ ఆఫ్ సెవెంటీ యాక్టును వన్ బై డెబ్బై చట్టాన్ని సవరించమని గిరిజనులకు వ్యతిరేకంగా, గోండులకు వ్యతిరేకంగా, కోయ జాతికి వ్యతిరేకంగా ఇదే సోయం బాపురావు అగ్రవర్ణకు అనుకూలంగా పార్లమెంట్లో మాట్లాడిండు. కాబట్టి కోయ గోండుల ప్రతినిధి కాదు సోయం బాపురావు, అగ్రవర్ణాలు పెంచిన పెంపుడు కుక్క. అది లంబాడి జాతి మీద అరుస్తున్నాడు, లంబాడి జాతి మీద అరుస్తున్నాడు. ఇగో మీరు సినిమా చూస్తుంటారు, బాహుబలి సినిమా. హీరో ఎవరు? ప్రభాస్. దర్శకుడు ఎవరు? రాజమౌళి. ఇగో తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు హీరోలు మాత్రమే. వెనుక దర్శకుడు ఎవడు? వెనుక నడిపేవాడెవడు? వాణ్ణి అంతు చూడాలి మనము, వాణ్ణి పాతి పెట్టాలి. కోయా గోండులు అమాయకులు, మన సోదరులు, వాళ్ళు మూలవాసులమే, మనము మూలవాసులమే. ఇగో ఒకవేళ మా మీద ప్రచారం చేస్తున్నారు డెబ్బై ఆరులో అక్రమంగా, యాభైలోనే రాజ్యాంగంలో చొప్పబడ్డాము, అంబేద్కర్ ఇచ్చేసిండు. యాభై నుంచి డెబ్బై వరకు భారత రాజ్యాంగంలో అమలు చేయలేదు తెలంగాణ ప్రాంతంలో. అమలు చేయని వాళ్ళు పొరపాటు. ఒకవేళ యాభైలోనే తెలంగాణ లంబాడీలు రిజర్వేషన్ హక్కులు అమలు చేసి ఉంటే ఈ ఆరోపణ కోయా గోండు వాళ్ళు చేసేవాళ్ళు గారు. పాలకులే యాభై నుంచి డెబ్బై ఆరు వరకు నష్టం చేసిరు. యాభైలోనే రాజ్యాంగంలో ఎస్టీ హోదాలో ఉన్నాం మనము, అమలు చేయలేదు. ఇది కోయా గోండు సోదరులు గ్రహించాలి, ఇది మీరు గ్రహించాలి. మేము ఒకవేళ రాజస్థాన్కి వెళ్ళి వచ్చిరంట, మీరు ఆడికి వెళ్ళి వచ్చిర్రు? ఇగో అందరము గుజరాత్ పాకిస్తాన్ బార్డర్లో సింధు నది ఉంది, హరప్ప మోంజోదార సింధు నాగరికత నుంచి వాళ్ళు నగరాల్లో నివసించే వాళ్ళు కోయా గోండు. వాళ్ళని అడవిని తరిమింది ఎవరు? కోయా గోండుని అడవిని తరిమింది ఎవరు? బ్రాహ్మణులు. మాకు గుట్టలకు తరిమింది ఎవరు? బ్రాహ్మణులు. రిజర్వేషన్ ఎట్లా వస్తుంది? రిజర్వేషన్ చూడు, రెండు వంద నూట యాభై ఏళ్ల కింద చదువుకునే హక్కు లేదు మనకు. మహాత్మా జ్యోతిబా పూలే, సాహు మహారాజ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకునే హక్కును, ఉద్యోగం చేసుకునే హక్కు, వాక్ స్వతంత్రాన్ని రాజ్యాంగంలో పొందుపరిచిండ్రు. అంటే ఇప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి భారత రాజ్యాంగం ఉంది. అంతకుముందు ఒక రాజ్యాంగం ఉన్నది. ఏం రాజ్యాంగం? బ్రాహ్మణ రాజ్యాంగం, మనువాద రాజ్యాంగం. రెండు వేల సంవత్సరాలుగా ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు చదువుకుంటే వర్షాలు పడవు, కరువు వస్తుంది, గత్తరు వస్తుంది, చదువుకోవడానికి వీలు లేదని రెండు వేల సంవత్సరాలుగా చదువుకు, ఆస్తికి, అధికారానికి దూరం పెట్టిర్రు. మరి చదువుకునే హక్కు ఎవరు తెచ్చిర్రు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురువు మహాత్మా జ్యోతిరావు పూలే చదువుకునే హక్కు తెచ్చిండు. ఇప్పుడిప్పుడే మనం చదువుకుంటున్నాము. మన మీద కుట్ర పన్నుతున్నారు. ఈ కుట్రను తిప్పికొట్టాల్సిందే. తర్వాత ఇగో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఫౌండర్ వ్యవస్థాపకులు బ్రాహ్మణులు. మనం దాంట్లో ఫౌండర్స్ వ్యవస్థాపకులు మాలిక్ కోని, పట్టదారు కోని, హాపడి వాళ్ళు ఓమా కౌలుదారులు, కూలీలు మాత్రమే. ఏ ఓకే, కాంగ్రెస్ వైఖరి చెప్పాలి, కాంగ్రెస్ వైఖరి చెప్పాలి, బీఆర్ఎస్ వైఖరి చెప్పాలా వద్దా? బీజేపీ వైఖరి చెప్పాలా వద్దా? మీరు మౌనంగా ఉన్నారంటే పెద్ద డ్రామా. మీరు మౌనంగా ఉన్నారంటే పెద్ద డ్రామా. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, బీఆర్ఎస్ కేటీఆర్ కు, బీజేపీ కిషన్ రెడ్డికి ప్రశ్నిస్తున్నా, మీ వైఖరి స్పష్టం చేయండి. మీరు కోయా గోండుల వైపా, లంబాడి జాతి వైపా, లేకుంటే మధ్య హిజడానా? మీరు ముగ్గురు అరే తుమ్ హిజడా నీతో మాటి అరే తమారు వైఖరి. రెండు నెలల నుంచి గొడవడ అవుతుంది, గొడవ అవుతుంది, లంబాడి జాతి మీద దుష్ప్రచారం దాడి జరుగుతుంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్, ఒక కేంద్ర పార్టీ కిషన్ రెడ్డి, మీ నోర్లు ఏమైనా కుట్టేసిరా అంటే అంటే ఎందుకు కుడతా, ఎందుకు మౌనం పాటిస్తున్నా వినండి. ఇగో సమగ్ర కుటుంబ సర్వే గతంలో ప్రభుత్వం చేసింది, మొన్న ప్రభుత్వం కులాల జనగణన చేసింది. ఆ కులాల జనగణనలో హాపణదా చాలీస్ లాక్, కాంపరియా పాంచ్ లాక్, హాపణదా చాలీస్ లాక్, వెలబా అస్సీ హజార్, హాపణదా చాలీస్ లాక్, పాంచ్ లాక్ దేర్ దాక్, చాలీస్ లాక్ భికారి మాంగేర్ దాక్ శాసీల బారే. హాపణ్ అరవై అసెంబ్లీలో ఎవడు ఎమ్మెల్యే గెలవాలి, ఎవడు దిగిపోవాలి డిసైడ్ చేసే పని మనది. గతంలో బీఆర్ఎస్ తీసుకొచ్చింది మనమే, కోపం వచ్చి దింపేశాం. కాంగ్రెస్ తీసుకొచ్చినాం, ఇప్పుడు కోపం వచ్చి దింపేసి మళ్ళీ బీజేపీనా? అంటే మన పని హమాలి పని రాజులో కావాలా? అరే మాంగేర్ దాగరియా కా దేర్ దాగరియా? అరే Congress B J P B R S, Congress B J P బామణేర్, ఉమా రెడ్డి కమ్మ వేలమా కౌలుదారులు, ఎస్సీ ఎస్టీ బీసీలు కూలీలు, వెలమార్ బీఆర్ఎస్, అప్పుడు ఎమ్మెల్యే కౌలుదారులు ఫామే పర్ సంతకం కేర్ రచ, టికెట్ పర్ సంతకం కేర్ రచ, బామణేర్ దర్యార్ రచ, గేల్చ చేరు పచ్చ కేర్ వాత్ బాలాజో ఎమ్మెల్యే ఎంపీ కేర్ వాతే కరచ, దర్యార్ వాతే కరచ. ఓన్ అంబేద్కర్ కాయ కోచు ఇంగ్లీష్ వాచ్ డాగ్, తెలుగుమా కాపల కుక్కలు, బ్రాహ్మణ దొరల కాపల కుక్కలు.
మాన్యవర్ కాన్సీరామ్ కాయకో చంచాలు జరాసి आपण రాబోయే కాలమే ఎంఐఎం సాత్ ఎమ్మెల్యే ఏక్ M P government control government control आपण అరవై అసెంబ్లీ చాలీస్ హజార్ అయితే సాఠ్ హజార్ ఓట్ आपण మాంగేర్ జాగ్ భికారి కే आपण काय करू आपण देर जाग जाडो తలరాత आपण छचारूर బేటర్ భాయిర్ తలరాత రాసుడు आपण తర్వాత आपण గోరేమా ఐఏఎస్ ఐపీఎస్ వేగైతే I A S I P S I R S I R S I P S I R S వేతెరుగో reservation पर వేచ వేతేరి బాంబలేరు కుడి లేలాక్ కేర్ కుడి ఏ అందున క్షమించారు చేయదా. ఇదే ఆదివాసులు హజార్ ఆద్మీ ఎంప్లాయీస్ అమ్మ రీసెర్చ్ కిదో ఓమా ఏక్ ఖమ్మం డి రామకృష్ణ ఓ ఆర్ఎస్ఎస్ ఏ కుంజు బొజ్జు ఆర్ఎస్ఎస్ హజార్ ఎంప్లాయీస్ ఆదివాసీ ఎంప్లాయీస్ నెలకు ఐదు వందలు ఇచ్చి నెలకు ఐదు లక్షలు జమ చేస్తున్నారు. నెలకు ఐదు వందలు మన ఎంప్లాయీస్ ఇస్తున్నారా? పే బ్యాక్ సొసైటీ చేస్తున్నారా? ఆదివాసీ ఎంప్లాయీస్లు వెయ్యి మంది నెలకు ఐదు వందలు జీతం నుంచి కట్ అవుతున్నది. నెలకు ఐదు లక్షలు జమ, మూడు సంవత్సరాలకు ఇప్పుడు మూడు కోట్ల రూపాయలు ఉంది వాళ్ళ దగ్గర. మన జాతిలో చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, జాతి రిజర్వేషన్తో వచ్చిన వాళ్ళు పే బ్యాక్ జాతిని మర్చిపోయారు. కాబట్టి మనం అడుక్కున్న దగ్గర ఉన్నాము. రాబోయే కాలం సోయం బాపురావు, తెల్ల వెంకట్రావు, ఏ అందరు కొని ఏ ఓన్లీ పాత్రదారులు మాత్రమే, వెనక సూత్రధారి వేరే. హాపడి కేపర్ యుద్ధం పాత్రదారుల మీదనా సూత్రధారుల మీదనా? సూత్రధారుల మీద యుద్ధమే. రెండు వేల పదహారులో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అట్లే గొడవ వచ్చింది. మేము పోయి బీజేపీ కార్యాలయం ముట్టడి చేసాం, ఆగిపోయింది. ఇప్పుడు మేము పోయి గాంధీ భవన్ ముట్టడి చేస్తాం, ఈ గొడవ ఆగిపోతుంది. ఈ గొడవ అయితే బీఆర్ఎస్ ఏం చేస్తున్నది? ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? కేటీఆర్ ఎందుకు మాట్లాడట్లేదు? నీకు కూడా వలగ ప్రేమనా? కేటీఆర్ బి సౌండ్ కర్రకొని జరాసి మిత్రులారా, రాజకీయ పార్టీలు లంబడోళ్ళు ముప్పై నలభై లక్షల మంది రేపు వీళ్ళు పవర్లో రాబోతున్నారు, రాజులు కాబోతున్నారు. వీళ్ళ కుట్ర పెట్టాలి. ఇది కుట్ర, ఇది కుట్ర. ఈ కుట్రను ఖండిస్తూ త్వరలో తెలంగాణ రాజ్యం హాపడ. జై sevalal, జై హింద్.
హలో బా బానోత్ ఈరు నాయక్ టిఎస్టిటిఎఫ్ రాష్ట్ర.